ముఖ్యంగా నన్ను బొబ్బిలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించి వారు సేవ చేసుకునే అవకాశం, అదృష్టం కల్పించిన దగ్గర నుంచి కూడాను, ప్రత్యేకించి బొబ్బిలి పట్టణం ఏదైతే నాకు వచ్చినటువంటి నలభై నాలుగు వేల పైచిలుకు ఓట్లు, పంతొమ్మిది వేల మెజార్టీ నాకు బొబ్బిలి పట్టణం మీద, పట్టణంలోనే వచ్చింది. పూర్తిగా నియోజకవర్గంతో పాటు బొబ్బిలి యొక్క అభివృద్ధి మీద పూర్తిగా దృష్టి సారించి, జరిగిపోయినటువంటి నష్టం గురించి ఆలోచించకుండా జరగవలసినటువంటి మంచి గురించి ఒక ప్రణాళికబద్ధంగా మనం కార్యక్రమాలు చేసుకెళ్తున్నాం. ముఖ్యంగా ఏ ఏదైతే ఏపీయు ఎఫ్ఐడిసి నుంచి రెండు వేల పద్దెనిమిదిలో తొంభై కోట్లు మంజూరైందో, మనకి వేగావతి నది తాలూకా నీటి లభ్యత పెద్దగడ్డ ప్రాజెక్టు వచ్చాక తగ్గింది కాబట్టి సువర్ణముఖి నది నుంచి, ఒక పెరెనియల్ రివర్ నుంచి ఒక పర్మనెంట్ వాటర్ స్కీమ్ ఉండాలన్నటువంటి ఒక ఆకాంక్షతో వాళ్ళు మంజూరు చేయడం జరిగింది. పెద్దలు అశోక్ గజపతిరాజు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, అన్న మంత్రిగా ఉన్నప్పుడు, అప్పటి పాలక పాలకవర్గం వెంకయ్యనాయుడు గారి యొక్క సహాయ సహకారాలతో మంజూరు చేయడం జరిగింది. అది దురదృష్టవశాత్తు మన రాష్ట్ర వాటా చెల్లించకపోవడం వలన అది ఆ పనులు ఆగిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి నారాయణ గారు, మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఒక ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా కేంద్రానికి చెల్లించి నల్ అండ్ వాయిడ్ అయిపోయినటువంటి ఆ గ్రాంట్ని మళ్ళీ లైవ్లోకి తీసుకురావడానికి ఎంతో కృషి చేశారు. అవాల్టి తొంభై కోట్ల రూపాయలు అంచనా ఇవాళ నూట ఇరవై మూడు కోట్లు, ఇంచుమించు ముప్పై మూడు కోట్లు అంచనా విలువ పెరిగినా ప్రజలకి శాశ్వతంగా రానున్న ఇరవై పాతిక సంవత్సరాలు తాగునీరు అవసరాలు బొబ్బిలి పట్టణాలకి, బొబ్బిలి పరిసర ప్రాంతాలకి పరిష్కరించాలన్నటువంటి ఉద్దేశంతోనే దాన్ని మంజూరు చేయడమే కాకుండా ఆ గ్రాంట్ని టెండర్ ప్రాసెస్ కూడా పూర్తయి అతి త్వరలోనే టెండర్ ప్రాసెస్ పూర్తి చేసి ఆ పనులు ప్రారంభించబోతున్నామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఆ ప్రాజెక్ట్ ద్వారా ఇందిరమ్మ కాలనీకి ఏదైతే ఇంచుమించు ఐదారు వార్డులు ప్రజలు నివసిస్తున్నారో ఆ ప్రాజెక్ట్ పూర్తయితే కానీ అక్కడ మౌలిక సదుపాయాలని మనం శాంక్షన్ చేయలేం. ఎందుకంటే అక్కడ డిస్ట్రిబ్యూటరీ లైన్స్ కూడా ఈ అమౌంట్లో శాంక్షన్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు మనం మౌలిక సదుపాయాలు ఎన్నో కొన్ని రోడ్లు ఇందిరమ్మ కాలనీకి వేస్తే రేపు ఈ పైప్ లైన్లు, సబ్ లైన్లు, మెయిన్ లైన్లు తవ్వినప్పుడు మళ్ళీ ఆ రోడ్లు తవ్వాల్సిన అవసరం ఉంటుంది, పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ పనులు పూర్తి అవుతాయో మౌలిక సదుపాయాలు కూడా ఎక్కడైనా ఇందిరమ్మ కాలనీ అని కాదు ఎక్కడైనా కూడా ఆ మౌలిక సదుపాయాలు అక్కడ మంజూరు చేస్తామని మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక ఏపీ టిడ్కో ఇంచుమించు డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం పూర్తయినటువంటి పనులు కొన్ని అనివార్య కారణాల వల్ల ముందుకు సాగలేదు. ప్రజల మీద బ్యాంక్ నోటీసులు వచ్చినా ప్రజల మీద భారం పడకుండా ఈ ప్రభుత్వం చూసుకోవడమే కాకుండా జూన్ నాటికల్లా దానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి జూన్ నాటికల్లా లబ్ధిదారులందరికీ బొబ్బిలిపట్నంలోని రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆల్రెడీ ఒక మొదటి విడత వారు గెలిచిన సంవత్సరం మన గొల్లపల్లిలో ఉన్నటువంటి కాలనీకి ఇంచుమించు మూడు వార్డులు ప్రజలు నివసిస్తున్నటువంటి కాలనీకి సుమారు యాభై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. రెండో విడతగా వారు ఒక డిజిటల్ లైబ్రరీ ఇస్తామంటే ఏమంటే డిజిటల్ లైబ్రరీ కన్నా ముఖ్యమైన అవసరమైన సమస్యలు ఉన్నాయని వారికి తెలియచెప్పి ఇందిరమ్మ కాలనీ ఎలక్ట్రిఫికేషన్ సుమారు ఐదు వార్డుల ప్రజలు అక్కడ ఉంటున్నారు. కారు చీకట్లో ఈ రోజు కూడా పాములు ఇళ్లలోకి దూరిపోయి అనేక మంది ప్రజలు, వేలాది మంది ప్రజలు అక్కడ నివాసం నివాసం ఉంటున్నట్టు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ సుమారు నలభై లక్షల రూపాయలతో పూర్తి స్థాయి ఎలక్ట్రిఫికేషన్ కి మరి ఎంపీ ల్యాడ్స్ ద్వారా అతి త్వరలోనే మంజూరు చేయబోతున్నామని కౌన్సిల్ సభ్యులకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పూర్తి స్థాయిలో బొబ్బిలిపట్నంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను అన్నింటినీ కూడా మంజూరు చేసి క్రమీ క్రమబద్ధీకరించే తరుణంలో సత్య అసోసియేట్స్ కి గవర్నమెంట్ ఆల్రెడీ డిపిఆర్ ప్రిపేర్ చేయమని సత్య అసోసియేట్స్ కి పురమాయించడం జరిగింది. A P urban infrastructure development corporation ద్వారా మరి ఆ డిపిఆర్ ఇచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో డ్రైనేజ్ వ్యవస్థ అనేది పూర్తి స్థాయిలో బొబ్బిలి పట్టణానికి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రత్యేకించి బొబ్బిలి పట్టణానికి కూడా మరి పూర్తి స్థాయిలో డ్రైనేజ్ విషయంలో నిధులు మంజూరు జరుగుతాయని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రోడ్ వైడనింగ్ గురించి మరి సభ్యులు ఏదైతే చెప్పారో ఆల్రెడీ నా దృష్టిలో ఉంది. మార్కెట్కి ఎప్పుడు వెళ్ళినా పాత కృష్ణా టాకీస్, స్టేట్ బ్యాంకు, గాంధీ బొమ్మ నుంచి కృష్ణమూర్తి నాయుడు గారి విగ్రహం వరకు చాలా కమర్షియల్ చాలా కమర్షియల్ వ్యాపారాలు కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. కాబట్టి దానికి ఒక యుద్ధ ప్రాతిపదికన ఆల్రెడీ ఒక అంచనా కమిషనర్ గారికి, డిఈ గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక అంచనా ఏమని చెప్పాం. తప్పకుండా హెవెన్ అండ్ ఎర్త్ మూవ్ చేసి దాని ఆవశ్యకతని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా ఆ నిధులు మంజూరు చేయడానికి మరి మీకు నా వంతు కృషి చేస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పర్యాటకంగా బొబ్బిలిని మరి డెవలప్ చేయడానికి అన్ని విధాల మేము కృషి చేస్తున్నాం. ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తున్నాం. ఇవాళ సోషల్ మీడియా ద్వారా బొబ్బిలి యొక్క ఘన చరిత్ర, బొబ్బిలి యొక్క అనేకమైనటువంటి మణిమకుటాలు సోషల్ మీడియా ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇవాళ వెళ్ళినటువంటి పరిస్థితి. తప్పకుండా గౌరవ సభ్యులు సలహాలు సూచనలు తీసుకొని నా దృష్టిలో కొన్ని ఉన్నాయి. దాన్ని ప్రత్యేకించి పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి ఒక స్పెషల్ మీటింగ్ మనం కండక్ట్ చేసుకొని మరి అది కూడా పూర్తి చేస్తాను మీకు అందరికీ తెలియజేసుకున్నాను. బొబ్బిలి పట్టణానికి సంబంధించిన అప్రోచ్ రోడ్స్ ఏవైతే అతి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఇంతకు ముందు ఉండేవో, తెల్లం నుంచి బొబ్బిలి వచ్చినటువంటి రోడ్డు అవ్వనివ్వండి, రామభద్రపురం నుంచి బొబ్బిలి వచ్చినటువంటి రోడ్డు అవ్వనివ్వండి, అవన్నింటినీ కూడా బొబ్బిలి తెర్లాం రోడ్డుకి నాలుగున్నర కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి పని కూడా పూర్తి అయిపోయింది. అది కాక మరొక నాలుగు కోట్లు శాంక్షన్ చేసి మన గొల్లపల్లి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి దాడితల్లి కోవిల్ నుంచి ఆ పనులు కూడా అతి త్వరలోనే టెండర్ అయిపోయింది. టెండర్ ప్రాసెస్ కూడా కాంట్రాక్ట్.